హలో ఫ్రెండ్స్, నమస్తే. శ్యామ్సోయ్ ఛానల్కి స్వాగతం. ఇవాళ రెసిపీ ragi sangati నేతి బెల్లం పప్పు చూద్దామండి. ఇది అందరికీ తెలిసిందే. ఇది ఈ రెసిపీని చివరిదాకా చూడండి. ఇది హెల్దీ ఫుడ్. ముందుగా బెల్లం పప్పు కోసం చూడండి, రెండు చిన్న గ్లాస్ తోటి రెండు గ్లాసులు పెసరపప్పు తీసుకుంటున్నాను. మీ ఇంట్లో కందిపప్పు ఉన్నా పర్వాలేదు, కందిపప్పు లేకపోతే పెసరపప్పు తీసుకొని దీన్ని రెండుసార్లు కడుక్కున్న తర్వాత ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున వాటర్ వేసుకోవాలి. నేను రెండు గ్లాసులు పెసరపప్పుకి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. సరిగ్గా సరిపోతుంది. దీన్ని మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకుందామండి. కుక్కర్లో పెట్టుకుంటున్నాను. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. కరెక్ట్గా పెసరపప్పు త్వరగా బాయిల్ అయిపోతుందండి. ఈ లోపుగా మన తీపికి సరిపడా బెల్లాన్ని తురుముకొని ఒక పక్కన పెట్టుకుందామండి. నేను బెల్లాన్ని రెడీ పెట్టుకున్నానండి తురుముకొని. అయితే టూ విజిల్స్ అయిపోయి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, కరెక్ట్గా చక్కగా బాయిల్ అయిపోయింది, ఉడికిపోయింది. పెసరపప్పు చాలా త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఇందులోని మనకి సరిపడా బెల్లం వేసుకోవాలి. తీపి ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ బెల్లం వేసుకోవచ్చు. నేనైతే నాకు సరిపడా ఇంట్లో వాళ్ళకి తగ్గట్టుగా వేసుకుంటున్నాను. ఒకసారి బెల్లం వేసిన తర్వాత ఒకసారి ఈ వేడి పప్పులోనే ఒకసారి అటు ఇటు కలిపేద్దాము. ఈ కలిపిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసింది కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకుందాం. పెట్టి ఇప్పుడు ఆ బెల్లం కరిగేంత వరకు కలగబెట్టాలి. ఆ చిన్న గ్లాసులోని సగం వరకు వాటర్ వేసాను, half glass water, one pinch salt వేసాను. ఇలాచి ఒక రెండు మూడు అండి ఇలా వేసుకొని దీని తర్వాత స్టవ్ హైలో పెట్టేసి ఒకసారి చుట్టూ ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి, మొత్తం బెల్లం కరిగిపోయింది కనుక దీన్ని ఒక బౌల్లో తీసుకోండి. నాకు మళ్ళీ ఇదే కుక్కర్ అవసరం ఉంది కనుక నేను ఒక బౌల్లో తీసుకున్నాను. ragi sangati కోసం అండి, ఇప్పుడే నేను మీకు చెప్తున్నాను. ఒక గ్లాసు రాగి పిండికి రెండు గ్లాసులు వాటర్ కావాలి కనుక నేను మూడు గ్లాసులు రాగి పిండికి ఆరు గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆరు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. అంటే మూడు గ్లాసులు రాగి పిండి వేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఈ వాటర్లోని మూడు స్పూన్ల రాగి పిండిని వేసుకుంటున్నానండి. మూడు స్పూన్లు అంటే ఒక గ్లాస్కి ఒక స్పూన్ పిండి అనమాట. మూడు స్పూన్లు వేసుకొని కలిపేయాలి. వాటర్ ఏం వేడెక్కలేదు, కలుపుకోవాలి ఒకసారి. పిండి అంతా కూడా వాటర్లో కలిసిపోవాలన్నమాట. కలిపేయాలి శుభ్రంగా.
అలా కలిపిన తర్వాత ఈ వాటర్ అంతా బాగా వేడెక్కాలి, పైకి వాటర్ తెరలాలన్నమాట. ఇది చిన్న ఫ్లేమ్ కదా, నేను ఒక సైడ్ ఫ్లేమ్లో పెడతానండి, కొంచెం త్వరగా వాటర్ వేడెక్కుతుందని చెప్పి. ఇగోండి పిండి అయితే వాటర్లో కలిసిపోయింది. ఇగోండి పక్క పెద్ద ఫ్లేమ్ పైకి తీసుకొచ్చాను. బాగా వాటర్ తెరలాలి, తెరులుతున్నది కూడా. సాల్ట్ సరిపడా వేసుకోవాలండి, ఎక్కువ సాల్ట్ అస్సలు వేయకండి. రాగి పిండిలోని ఎక్కువ సాల్ట్ అనుకుంటాం కానీ చాలా సాల్ట్ ఎక్కువైపోద్ది అనమాట. వీలైనంత వరకు తగ్గించి సాల్ట్ వేసుకోండి. పైకి వాటర్ తెరులుతుందండి. నేను పిండి వేసుకుంటున్నాను, ఒక గ్లాసు వేసాను. సిమ్లో పెట్టాలండి ఈ ఫ్లేమ్, లేకపోతే పొంగి పొర్లిపోద్ది కిందకి. ఈ ఫ్లేమ్ పైన నాకు చిన్న మంట రాదండి, అందుకే మళ్ళీ పక్క ఫ్లేమ్కి షిఫ్ట్ చేసేస్తాను నేను ఇప్పుడు ఇది. ఇందులో ఒక గ్లాస్ పిండినే వేసాను కదా, ఒక గ్లాస్ పిండి వేసాను. ఇప్పుడు చూడండి రెండు రెండో గ్లాస్ ఇది. పక్క ఫ్లేము సిమ్లో పెట్టినా కూడా చాలా పెద్ద మంట వచ్చేస్తుంది అది, అందుకే ఈ పక్క చిన్నదేని పైకి తీసుకొచ్చాను, లేకపోతే పొంగిపోతుంటుంది. ఇది చూడండి మూడో గ్లాస్ ఇది. చూసారా, చాలా జాగ్రత్త వేయాలండి, ఎందుకంటే నా చిన్న కుక్కర్ కదా, అందుకనని కింద పడిపోద్దని చెప్పి. మూడు గ్లాసులు కరెక్ట్గా తీసుకున్నాను. ఒక గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్. ఇప్పుడు చాలా నెమ్మదిగా, కంగారు పడకుండా నెమ్మదిగా మొత్తం కలపాలన్నమాట. ఇప్పుడు ఉండలేకుండా కలుపుకోవాలి, అటు ఇటు కింద పడిపోకుండా కొంచెం నెమ్మదిగా జాగ్రత్తగా కలుపుకుంటే సరిపోతుంది. ఫ్లేము సిమ్లో పెట్టుకోండి. చూసారు కదా ఇలాగా. ఇప్పుడు ఆ వాటర్లోనే పిండి ఉడుకుతుందండి. ఇంత పిండి కాస్త అంత అవుతుంది, ఇది భలే ఉడుకుతుంది. ఇగోండి ఉడి ఉడికింది కదా ఇది. దీన్ని బాగా తిప్పాలండి, బాగా మన బలాన్ని ఉపయోగించాలన్నమాట. మంచి ఎక్సర్సైజు మార్నింగ్ టైము. ఫుడ్ ఎంత మంచిదో ఈ ఎక్సర్సైజ్ కూడా భలే ఉంటుంది హ్యాండ్స్కి. బాగా తిప్పాలి, తిప్పి కొంచెం అంటే ఉండలేకుండా అనమాట బాగా కలియబెట్టుకోవాలి. నేను ఇందులో ఎటువంటి రైస్ కానీ నూక కానీ కలపట్లేదండి, ఓన్లీ ప్లెయిన్ ragi sangati ఇది. బాగా చూసారా, అలాంటి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇదే మనకు ఒక టైం పడుతుంది అనమాట, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు ఇలాగా కొంచెం ఉండలు ఉంటాయి అక్కడక్కడ. ఇప్పుడు దీనిపైన మనం మూత పెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ అనమాట. కిందన ఫ్లేమ్ సిమ్లో ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకుందామండి, సిమ్లో పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఏవైనా ఉండలు లాంటివి ఉంటాయి కదా, అవి కొంచెం ఉడికిపోతాయి అన్నమాట.
ఫైవ్ మినిట్స్ అయిపోయింది కనుక తీసి చూద్దాము. చూడండి, ఈ లోపల చిన్న చిన్న ఉండిపోతాయి, పర్వాలేదు, అవన్నీ ఉడికిపోతాయి. మాకు కిందన అడుగు దలసరిగా ఉండే గిన్నె ఏదైనా తీసుకొని ఇలాగ ragi sangati చేసుకుంటే కింద అడుగు మాడదండి. మరి తర్వాత పిండికి తగ్గట్టుగా సరిపడా వాటర్ కరెక్ట్గా చేసుకోవాలి. మీకు చూడటానికి ఇది లూజ్గా ఉందనుకుంటున్నారు, కానీ ఇది చల్లగా అయ్యే కొలది చాలా గట్టిగా అయిపోద్దండి అది. ఇంక సరిపోద్ది. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. పక్కన నెయ్యి నేను కొంచెం వేడి చేసుకుంటున్నాను. చూసారా, కిందకి దించాక కూడా ఒకసారి కలపాలి. నేను అదే మూత తీసిన తర్వాత ఒక నిమిషం ఉంచేసి నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని కిందకి దించాక కూడా ఇంకొకసారి మన చూసారు బలాన్ని ఉపయోగించి అలా కలిపాక ఇలా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. మనం ఉండ చేసాక లోపల ఉండేది అసలు ఏది ఉండదండి, మొత్తం అంతా ఉడికిపోతుంది, లోపలంతా మగ్గిపోతుంది. ఇప్పుడు మన చేతికి ఆయిల్ కానీ నూనె కానీ రాసుకొని ఇలాగ బాల్స్ చేసుకోవడమేనని. మనం చేసేటప్పుడు మెత్తగా అంటే చాలా మెత్తగా ఉంటుంది ఏంటో అనుకుంటారు, కానీ అది చల్లగా అయ్యే కొలది చాలా గట్టి పడిపోతుంది. అంటే పర్వాలేదు, తినేటప్పుడు మాత్రం భలే భలే చాలా బాగా వస్తుంది అనమాట. చల్లగా అయిపోయాక కూడా సూపర్గా ఉంటుంది. అయితే చేతికి నేను నెయ్యి రాసుకొని ఇలా బాల్స్ పోయండి ఇలా ఉండలు చేస్తున్నాను. చాలా వేడిగా ఉంది, కానీ నెయ్యి ఆ ఫ్లేవర్కి ఇది అసలు ఇంకే ఎలాంటి చట్నీ ఏమీ అవసరం లేదు. మా ఇంట్లో మాత్రం మా అమ్మ తీయటి బెల్లమే, పప్పు బెల్లం కావాలి, మాకు చట్నీ వద్దని అన్నారండి. అంటే వాళ్ళకి చట్నీలతోటి ఎప్పుడూ తినరు, పప్పు బెల్లం వేసుకొని తినటం, లేకపోతే పండగ పూట మటను అలాంటివి వేసుకొని తినటం అలవాటు. నేనైతే పప్పు బెల్లం వేస్తున్నానండి. మాకు పిల్లలకి కూడా పప్పు బెల్లం అంటే చాలా ఇష్టం, ఈ రాగి సంకటితో తినటం అంటే. ఇగోండి చాలా వేడిగా ఉందన్నమాట. ఇలాగ ఈ బాల్స్లా చేస్తున్నాం కదా, కాసేపు చల్లబడే కొలది కొంచెం భలే ఉంటాయి అన్నమాట. సూపర్ ఇవి. మనం పొద్దుట చేసినవి ఈవినింగ్ కూడా స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. మిగిలిపోయినా కూడా వేస్ట్ చేయకండి, ఈవినింగ్ స్నాక్స్ కింద తీసుకుంటే బాగుంటాయి ఇవి. ఇది చాలా త్వరగా అయిపోతుందండి ragi sangati, కలపడంలోనే ఉంటుంది అంతాన్ని. చూసారు ఎలాంటి ఉండలు కూడా ఏమీ లేవు. మీకు తెలుసు కదా, రాగి పౌడర్లోని ఎక్కువగా ఐరన్ ఉంటుంది, పెసరపప్పులోని అన్ని రకాల పోషకాలు ఉంటాయి. జీర్ణక్రియ డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది, మెరుగుపడుతుంది అంటారు పెసరపప్పుకి. తెలివితేటలు ఎక్కువ అంటారు మన పెద్దలు కూడా. బెల్లం గురించి మీకు తెలుసు, అది కూడా ఐరనే. ఇప్పుడు ఈరోజు బ్రేక్ఫాస్ట్ అన్ని విధాల పోషకాలతో కూడిందండి. చూడండి, చూసారా, ఎక్కడ మీకు ఏమైనా ఉండలు కానీ ఏమైనా కనిపిస్తున్నాయా? లేదు కదా, అవన్నీ ఉడికిపోతాయి అన్నమాట. ఇలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. మనం నోట్లో పెట్టగానే వెన్నలా కరిగిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. మీకు అంటే మన ఆంధ్రప్రదేశ్లోని నాగుల చవితి, ఉగాది, భోగి ఇలాంటి రోజుల్లోని తోప వేసి దేవుడి మూలన కూడా పెడతాము. పప్పు బెల్లం, రాగి తోప వేసి పెడుతుంటాము. ఇవ్వండి పైన నేను నెయ్యి వేడి చేసుకున్నానండి. మీరు కూడా నెయ్యి వేడి చేసుకోండి. ఇలాగ చూసారా, రాగి ముద్దల పైన చిన్న బౌల్లా చేసి గరిటెతోటే అందులో నెయ్యి వేసుకోండి. దీనిపైన పప్పు వేసుకోండి. వేడి వేడి ragi sangati పైన నెయ్యి, పప్పు, బెల్లం వేసుకొని తింటే చాలా బాగుంటుంది, అదిరిపోతుంది. ఎవరికి ఇష్టం ఉండదండి చెప్పండి, ఎంతో బాగుంటుంది. ఈ మటను, చికెను ఇవన్నీ వేస్ట్, అసలు అదిరిపోయిన టేస్ట్ అనమాట. ఇంకా ప్రతి ఒక్కరూ తినచ్చు, వెజ్ నాన్ వెజ్ పీపుల్ అందరినీ. సూపర్. ఇలా వారానికి ఒక్కసారైనా చేసుకోండి, తింటే చాలా మంచిది. పిల్లలు ఇంట్లో మెయిన్ ఉంటారు, సాటర్డే సండేలోని కంపల్సరీ చేసి పెట్టండి. వాళ్ళు తినకపోతే తినిపించండి. ఒంటికి మాత్రం హెల్త్కి అన్ని రకాలుగా మంచిది. నేనైతే ఫుడ్ ఐటెంని వేస్ట్ చేయనండి. ఏది ఉండిపోయినా జాగ్రత్తగా ఉంచి లంచ్లో కానీ స్నాక్ ఐటెం స్నాక్ టైంలో కానీ తినేస్తాను. ఏవి వేస్ట్ చేయను. మా ఇంట్లో ఫ్రిడ్జ్ కానీ ఏం లేవు, అందుకనే వేస్ట్ చేయను నేను. మా ఇంట్లో అందరికీ ఇష్టమైన రెసిపీ అండి ఇది. ఈరోజు మేమైతే వారానికి మూడు నాలుగు సార్లు రాగితోటి చేసినవి, రాగి దోశలు, ragi sangati, ఇవి రాగి కుడుములు ఏవో ఒకటి చేసుకునే ఉంటామండి. వారానికి నాలుగు రోజులు చేస్తాము. మా అందరికీ చాలా ఇష్టము, మా పిల్లలకి మరీ మరీ ఇష్టం. మా చిన్నవాడికైతే రాగి మాల్ట్ అంటే ప్రాణం ఇంకా. అందుకే చూడండి మన పర్సనాలిటీ సన్నంగా ఉన్నా పర్వాలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది, సూపర్. నాకు కూడా చాలా ఇష్టం అండి. చూసారా, నేను మీతో మాట్లాడుతుండగానే మొత్తం అన్నీ మేము తినేసాము. ఒక రెండే రెండు బాల్స్ ఉండిపోయి అంతే, మొత్తం అన్నీ ఫినిష్ అయిపోయి మేమైతే ఎంజాయ్ చేసాము. మీరు కూడా మీ ఇంట్లోని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయడం ఏంటి, అందరి ఇంట్లో చేస్తారు నాకు తెలుసు, తినకుండా ఎవరుంటారండి. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. సో కనుక మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. నేను తింటున్నాను కదా, మా అబ్బాయి వెనక ఉన్న మా అబ్బాయిని చూడండి, భలే నవ్వు వస్తుంది వాడిని చూస్తే, వాడి ఎక్స్ప్రెషన్స్ చూసారు. చల్లగైపోయి కూడా ఎంత సాఫ్ట్గా ఉందో, థిక్గా ఉంది, సాఫ్ట్గా ఉంది చల్లగయ్యాక.
Thank you, thank you so much, thank you for all.
మళ్ళీ నెక్స్ట్ వీడియోతోటి ఇంకో వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ శ్యామ్ సోయ్. Thank you.